కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా బండారు సత్యానందరావును ప్రకటించడంపై తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు హర్షం వ్యక్తం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిగా డైరెక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం సీటు బండారు సత్యానందరావు కేటాయించడంపై సత్యానందరావు సంతోషం వ్యక్తం చేశారు. తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నన్ను నియమించినందుకు మునుపెన్నడూ ఎరగని అత్యధిక మెజారిటీతో గెలవడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని, దీనిపై ఉమ్మడి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. దీనిపై తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ఆనందోత్సాహాలతో బాణసంచా కాల్చారు.
రాజీ గారు వెళ్ళండి. Side, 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 side. Side కొండి, సైడ్ కొండి బాబు, సైడ్ కొండి.
రాననుకున్నావా, రాలేదనుకున్నావా? అది ఇంద్రసేనారెడ్డి బండారు సత్యనారాయణ అంటే అది.
Okay sir, okay sir.
ఊళ్ళో ప్రతి ఊళ్ళో ఓట్లు తేవాల్సిందే మీ కష్టం, మీ చేతుల్లో ఉంది.
25,000 పైన ఉంటారు సార్, ఇంకేమనుకోద్దు ఇంకా.
మనకి అనుకో, 25,000 కదా, ఎంత కష్టపడతాం అనుకోదు, అంతా తెచ్చుకోవడం. 25,000 వచ్చేస్తుంది కదా, మళ్ళీ మనం ఆ 25,000
కొంచెం వెనక్కునండి. కొంచెం వెనక్కు, అది కొంచెం వెనక్కి అది. సీన్ గారు రండి.
యొక్క నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనతో ఈనాడు ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన, మంచి నాయకత్వం కావాలి. ఈ అరాచక పాలన అంతమొందించడం కోసం వారిరువురు కలిసి నడవడానికి ముందుకు రావడం ప్రజలందరి కోసం, ఈ రాష్ట్రం కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, రాజకీయ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకోకుండా వారు ఇరువురు కూడా ఈనాడు రాష్ట్ర భవిష్యత్తు కోసం ముందుకు వచ్చారు. దీనిని ప్రజలందరూ అర్థం చేసుకుని ఈ రాష్ట్రాన్ని ఒక దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వ పరిపాలన నుంచి ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపి ప్రజాప్రభుత్వాన్ని, తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలందరూ సహకరించాలి, మద్దతు ఇవ్వాలి, కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. కొత్తపేట తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నా పేరును ఖరారు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఉన్నాను. నా మీద నమ్మకంతో, అభిమానంతో ఈ రోజున నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయటం వారి ఇద్దరి యొక్క ఆశీస్సులు, ప్రజల యొక్క ఆశీస్సులతో రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా కొత్తపేట నియోజకవర్గంలో భారీ మెజార్టీతో విజయం సాధించడానికి తెలుగుదేశం పార్టీ శ్రేణుల యొక్క, జనసేన పార్టీ శ్రేణుల యొక్క సహాయ సహకారాలతో, ప్రజల ఆశీస్సులతో ఎన్నడూ చూడనటువంటి రికార్డు మెజార్టీతో కొత్తపేట నియోజకవర్గంలో గెలవడానికి నా సాయశక్తుల నా కృషి నేను చేస్తానని మనవి చేస్తా ఉన్నాను.